ఢిల్లీ కొత్త సీఎం ఎవరనే దానిపై ఉత్కంఠకు తెరపడింది. రేఖా గుప్తాను ముఖ్యమంత్రిగా బీజేపీ అధిష్టానం ఎంపిక చేసింది. బీజేఎల్పీ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. బీజేపీ శాసనసభాపక్ష నేతగా రేఖా గుప్తాని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. సీఎం రేసులో చాలా మంది పేర్లు తెరపైకొచ్చినా చివరికి బీజేపీ అధిష్టానం రేఖా గుప్తా వైపు మొగ్గు చూపింది. ఆమె షాలిమార్ బాగ్ నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచారు. డిప్యూటీ సీఎంగా పర్వేష్ వర్మకు అవకాశం కల్పించారు. ఢిల్లీ అసెంబ్లీ స్పీకర్గా విజేందర్ గుప్తాను బీజేపీ అధిష్టానం ఎంపిక చేసింది. రేపు ఢిల్లీ రామ్లీలా మైదానంలో ప్రమాణ స్వీకారోత్సవం జరగనుంది. సీఎంతో పాటు ఆరుగురు మంత్రులు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఢిల్లీ కొత్త సీఎం ఎవరనే దానిపై ఉత్కంఠకు తెరపడింది. రేఖా గుప్తాను ముఖ్యమంత్రిగా బీజేపీ అధిష్టానం ఎంపిక చేసింది. బీజేఎల్పీ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. బీజేపీ శాసనసభాపక్ష నేతగా రేఖా గుప్తాను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. సీఎం రేసులో చాలా మంది పేర్లు తెరపైకి వచ్చినా చివరికి బీజేపీ అధిష్టానం రేఖా గుప్తా వైపు మొగ్గు చూపింది. ఆమె షాలిమార్ బాగ్ నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచారు. డిప్యూటీ సీఎంగా పర్వేష్ వర్మకు అవకాశం కల్పించారు. ఢిల్లీ అసెంబ్లీ స్పీకర్గా విజేందర్ గుప్తాను బీజేపీ అధిష్టానం ఎంపిక చేసింది. ఇక రేపు ఢిల్లీ రామ్లీలా మైదానంలో ప్రమాణ స్వీకారోత్సవం జరగనుంది. సీఎంతో పాటు ఆరుగురు మంత్రులు ప్రమాణ స్వీకారం చేయనున్నారు.